నాన్న నానా, అయ్యో ననగన్న తండ్రి ప్రతి పండుగల్లా పోయే పండుగల్లా అయ్యో మీ సీతలు బాబా, అయ్యా మీ సొమ్ములు నానా, అయ్యో నాకు తెత్తివాను ఇక ఒక్కొక్క మాట మాట ఒల్లించుకుంటా నా బిడ్డలు ఎడతారు నాదా. నా ఏ అడవిల్లలైనా అమ్మయ్యను దానం చేసుకున్నాక గా బిడ్డ ఇంటికి వచ్చినాక అడవిల్ల ఇల్లు ముఖం చూసుకుంటా ఓరి నాయుడు గుళ్ళ దేవుడు వదే గుడి చీకటి పడ్డట్టు నా బాబు లేనికి ఇల్లు శివన చీకటి అయిందని అవ్వా. నా బాబు లేని ఇల్లు ఆ శివన చీకటాయే అవ్వ తెల్లల్లా తిలకల్లా అయ్యో నాటయ్యా ఓదే బిడ్డ కల ఓదే బిడ్డ అయ్యో మంది పిల్లలంతా అన్ని తీర్ల చక్కదనం ఉన్నోళ్ళు చెల్లెళ్ళ తెలకల్లా సంబురంగా పాటలు పాడుకుంటే అవను దాచుకున్న బిడ్డలు బాబును దాచుకున్న బిడ్డలు నాదా. ఓ నానా నా కంటే తోడి చెప్పు అన్నవురా, నన్ను ఏసిన బాబుల తోడి చెప్పుకోమన్ను, ఏ పెద్ద బాబుల తోడి చెప్పు అన్నారు. ఆడి పిల్లలు చెల్లెళ్ళ తెలకల్ల నాటయ్య పోతే కల పోతే అన్ని తీర్ల చక్కదనం ఉన్నోళ్ళు సంబురంగా పాటలు పాడుకుంటే అవ్వలేని పిల్లలు బాబు లేని పిల్లలు బిడ్డ ఎనకొండ ఎనకొండ బిడ్డ ఓ నానా. అయ్యా ఎనకొండ ఎనకొండ బిడ్డ ఓ నానా. అయ్యో నన్నగన్ననా అవ్వరావే నావ్వా. అయ్యో నన్నగన్ననా ఇన్నరారా ఓ నానా. అడవిల్లనున్నారయ్యా ఓ నానా. అపరాలనున్నారవ్వా ఓ అమ్మా. రేపు రేపటి కల్లా నానా ఓ నానా. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ. నానా రేపు రేపటి కల్లా నాదో గట్లా ఏసేడి బిడ్డలు మనకు కుండవంటే కొడుకు లేడా? అందుకే అన్నరకరాల ఇప్పటికప్పటికి పుట్టిన మానవుడు సవగా తప్పది, చచ్చిన మానవుడు పుట్టక తప్పది అన్నారాట. అయ్యయ్యో నానా, వెయ్యిలున్న వీరు తప్పది, నూరేళ్ళున్న సాగు తప్పది. సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు అక్కలాల? ఇలా జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోన ఈ తొట్టె వారి చక్కనిగా రాజనుకున్నాడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకెవరు అంది, నాకెవరు అవుతా, నాకు ముగ్గురు అన్నదమ్ములున్నారు, నాకు తోడ ఉంటే అక్క ఎల్లలు లేకుండా నా వదినాలు ఉన్నారు, మరదళ్ళు ఉన్నారని ఆత్మకల్ల రాజన్న ఇద్దరు కొడుకుల చదువుకుంటారు అనుకున్నాడు. ఒరి కొడుకులారా, మిమ్మల్ని నేను కదరా కొడుకు, మీ కట్టము చూడరాను, మీ బాధ చూడరాను. ఆత్మకల్ల రాజన్న ప్రాణం మోహంగా చేసుకున్న భార్య రజిత వాది కట్టిందా, కన్న తండ్రి మల్లయ్య అది కట్టిందా, ఆత్మకల్ల తల్లి సత్యం వాది కట్టిందారే అమ్మా. సత్యమా నాయనా మల్లయ్య నలుగురు కొడుకులు అనుకున్నారా, మీ కళ్ళ ముందట నీరెళ్ళి పోతాను నాయనా. నా ఇద్దరు కొడుకులు తీసి వాళ్ళ సత్యమ నీ చేతిలో పెట్టిపోతారా అవ్వా. నలుగురు కొడుకులానవ్వా, నేను కాని కట్టం ఏది అవ్వా, నన్ను చదువుకున్నారవ్వా, నేనల్లి పోతున్నా అన్నా. నా తోటి అన్నదమ్ములార నా బాగి తీరిందిరా. నా ఇద్దరు కొడుకులు కొడుక రోహితు, ఒరి కొడక ప్రణయి, అయ్యా బాపరడోళ్ళ చూస్తారా కొడక, మిమ్ముల నేను కన్నగాని మీ నెత్తి మీద 5 అక్షంతలే నోసుకోపోదు కొడుక. కొడుక రేపు రేపటి కల్లా కొడుకు, రేపు రేపటి కల్లా నానా నీరాదిగా తెర కొడుకు, ఊరి కొడుకు రోహిత్, ఊరి కొడుక ప్రణాయి, నా పోటో చూసుకుంటా మీరేడతారా కొడుక. నా భార్య రజితమ్మ నీ దండ రాదంట వార్తది. ఒకనాడు తినడాన్ని దెబ్బ దెబ్బ కొట్టలే, ఎంగిల్లో మాట తింట పోది బామా. బామా నీదండ నాదండ బామా, బామా దండవాసి పోయినా నీ గోరెడు కుంకుమ గోదట్ల కలిపినా ఇతడు గదులు చెట్టు కింద దురిపిరా. నా భార్య ఆరు విధవా, రేపు మన కొడుకుల పెళ్లి చేసినాడు. నిన్ను కాపాడుని పందింటకు రానిస్తారా బాబు? నిన్ను కూరల్ల కాడికి నేరల్ల కాడికి రానిస్తారా? అది ముండైంది. దూరం దూరం ఉండు దేవుడు, నువ్వు దేవుడు గడిగేసి నన్ను నన్ను ఉండి ముంచిపోతివా. మొండి రాయి చెట్టుకు మొగడే కాలం నడిగేసినవని బాబా. బాబా నువ్వెందుకు ఎడతావు బాబు? అయ్యా నీదంట నాదంట వాసియా, అయ్యా నేనల్లి పోతున్నా బామా. నా తోటి అన్న తమ్ములాలా, ఓ మరిదల్లారా మరదల్లారా, నేను వెళ్ళిపోతున్నా. నా కొడుకులు పెదనాన్న చిరబాబులు అనుకుంటా గిద గిద ఉరిగా ఏమి తెలవని కొడుకులు మీ సంగల ఏరుతంటే కొడుకు మీరు అన్న కొడుకులైనా మీరు కన్న కొడుకు లెక్క దగ్గర తీరు అని మీరు నొచ్చినోట నా కొడుకుల మాటలు ఓపురామా. మీరు ఏదన్నా మాట అంటే మామా, ఏదన్నా మాట అంటే అన్నా, ఏమి తెలియని నా కొడుకులు మా బాబు చచ్చిపోయినాక మా చిన్న బాబులకి మాట అన్నారు, మా పెద్ద బాబులు నడుకి మాట అన్నారు, మా చిన్నమ్మలు మమ్మల్ని దెబ్బ కొట్టిర్రని నా బిడ్డ అమ్మా, నా కొడుకులు నా పోటు చూసుకుంటూ ఎడతారా. ఓ అన్నదమ్ములారా, మీ కొడుకుల లెక్క దగ్గర తీరిరా. రేపు నా కొడుకులకు మీరు ముందు నడిచి లెక్క వేయమని చెప్పిండానే అమ్మా. ఓ నాయనా మల్లయ్యా, ఓ అమ్మ సత్యమ్మా, నీ కొడుకు రాజన్న మీకు మీరు రాత్రి రాగలాగా ఇంటికి రాకపోతే నా కొడుకు రాజు రాలేదని బదట్ల కత్తి మీరు మాట చూసిల్లా. ఓ చిన్న వలార పెద్ద వలార నా అక్క ఎల్లల్లార నేను వెళ్ళిపోతాననే అమ్మా. అరే తోడుగా మీతో నుండి నీడలా మీతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా నాతో నడిచి దంట వీడి వెళ్ళిన మాయన్న, నీ జ్ఞాపకాలు మేము మరవమే రాజన్నా. అయ్యో జ్ఞాపకాలు మేము మరవమే రాజన్నా.
అరే తోడుగా నాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా నాతో నడిచి దండ వీడి వెళ్ళిన మాయన్న, నీ జ్ఞాపకాలు మేము మరవమే రాజన్నా, అయ్యో జ్ఞాపకాలు నేను మరవనే రాజన్నా. మరి పుట్టెడు పథకములకి ఆత్మకల్లా రాజన్న ప్రాణం పోతే ఇంకా అన్నదమ్ములు ధర్మంగా దానం చేసుకున్నారు. ఇంకా ఇద్దరు కొడుకులు గుండబట్టి ధర్మంగా దానం చేయలేదా? ఒకవేళ కర్మ తక్కువ మన ప్రాణం పోతే ఇంటి ముందట పీనుగలే ఉంటాయి కానీ మన పిల్లలన్న మాట లేదయ్యా. ఏ తల్లి కోరికలు ఎలా కొడుకులు నాలుగు కోరికలు తీరాలి, బిడ్డలుగా నాలుగు బ్రహ్మ తీరాలని అనుకుంటది. ఒకవేళ మన ప్రాణం పోతేనే నాకుండబట్టే కొడుకు లేడు రామో రామ, కొడుకు లేడు రామో రామ, బిడ్డ రామో రామ, మనకు బిడ్డలన్నా లేకపోయినా రామో రామ, కొడుకులాగమారే కోరిక కొడుకులాగమారే కోరిక అరే బిడ్డలగనవారే ఓ నాదా కురగల్లా దేవదూర కురగల్లా పూయగల్లి పోనా కురగల్లా దేవదూర అయ్యో గట్టమయ్యో పండమయ్యో మూడిల్లా నాగమండి గట్టమా అలలే నాదా నా ప్రాణాలు.
నిమ్మవాది దేవి అందుకే అంటారే, ఆడదై పుట్టి అవతారం ఎత్తినాడు.
సందర్భం.
అగో పుణ్యాన పురుషుడు మంచోడు దొరకాల, దానాన ఆడదానికి మొదలు కడుపు వండాలి. ఏ రాళ్లకు ఏ రప్పలకు ఏ గుడికి ఏ బండలకు పోయి పూజ పట్ట ముందు కడుపు వండితే ఆడదాన్ని అది ఎంతో అదృష్టం అంటారమ్మా. పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు కడుపు వండపోతే దరినము తక్కువ, పునాది లేకపోతే ఇల్లుకు బలము తక్కువ.
ఓ బామా నిమ్మావతి దేవి, కనాలే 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 కాని ఇవాళ కనక మనసు దావద్దు. నాదాని అన్నకు ఏడుగురి కొడుకులు, మనకు పిల్లలు లేరని ముఖాన కొంగు పెట్టింది ఆ బిడ్డ నిమ్మవాతి దేవి. కలకల కల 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 కన్నీళ్ళు అన్నదోడు మైన పిరాలు గలము ముందుకు వచ్చినాడు. గలం ముందుకు వచ్చి మరదలున్న ఆ తమ్ముడు బల మరి కలకల కలకల కన్నీళ్ళు ఇస్తా గలమవుతున్నోడు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెంప దెబ్బలై తాకుతాను. గుండెలు ఊడిపోయినాయి, పేగులు ఊడిపోయినాయి. నా తమ్ముడు ఇవాళ బుద్ధి రాని తమ్ముడు బుద్ధిమంతుడే. నన్ను అగో ఇవాళ ఒక్క మాటల్లా మాట్లాడబాయ్, నా తమ్మునికి పిల్లలు లేక నా తమ్ముడు మరదలు నా బిడ్డకి ఇంత బాధపడుతుంది అని కానాడు మైనా ఫిర్యాదు. తమ్ముడు ఎప్పుడు అన్న అడుగుతారని గలమవుతలు అడుగు పెట్టిండు. అన్న ఇంటి ముంగడికి ఎప్పుడు ఏరుకున్నాడు. ఓరి తమ్ముడ నీలసేనా నా తమ్ముడా, తమ్ముడ నీలసేనా నీలసేనా, బాధపడాకు తమ్మి నా తమ్ముడా, రంది పడాకు తమ్మి నా తమ్ముడా. అప్పటికి ఇప్పటికి అంటారు తమ్ముడా అన్నా, ఏ మనసైనా నీకు ఉండేపడికి అయ్యుండేపడికి ఆరాటపడి ముందు నడిచి అయ్యో నా కొడుకు కడుపు వండలే, నా వంశం ఎప్పుడు పెరుగుతుందా అని నీకు బాధపడి నీకు ఉన్నదా ముందు నడితే మనకు అయ్యున్నాడ తమ్ముడా. ఓ తమ్ముడా, నాకు ఏడుగురి కొడుకులు, ఈ ఏడుగురి కొడుకుల భగవంతునికి ఎత్తనాయో తమ్ముడా. ఆ ఏడుగురి ఎట్లా ఒక్కని నీ కోరి కట్టిన నా బిడ్డను నీ బాధపడబోతూ తమ్ముడా, నీ భార్య నిన్ను మాట్లాడంటే నా గుండెలు ఊరిపోతుంది, తెగులు అవసిపోతుంది. ఓరి తమ్ముడా నీరసేనా, అమ్మకు మనమిద్దరం కొడుకులం, ఒక్క ఉంటే సరిపాయం నీకు బతికినవు తమ్ముడా.
అన్నా
అందుకే అంటారు ఆ బగా ఎంత చేదున్నా అన్నకు కట్టవత్త తమ్ముడాట, తమ్ముని కట్టవత్త అన్నాట. కాదార్థ చేయాదర చేదార్థ కాలాతర. ఓ తమ్ముడా, ఇప్పటికప్పటికన్నారా మూలిగే కుక్క మీద తాటి పండు పడ్డట్టు మన బతుకు. ఓరి తమ్ముడా, ఈయన నాకు ఏడుగురి కొడుకులు, నీకు ఏ కొడుకు లేరు, బిడ్డలు లేరు.
మీకు ఎవరున్నారు తమ్మి? నేను ఇయ్యాల చూడ పుట్టిన వాళ్ళని అన్నా అందుకే అంటారు, అవ్వలేని కొడుకును లేని కొడుకును దాని కానీ ఆ కొడుకు మరి కొడుకులో బిడ్డలో మరి భగవంతుడు ఓడి కట్టకున్న తెలవకున్న తెలియపద్ద అంటారు తమ్ముడా. బండ్లల్ల చూడు ఎండి బంగారము రాలు ముత్యాలు కెంపులు కెవరత్తాలు 7 నాగమల్లు 7 వై బండ్లు కట్టిండు. ఇక తమ్ముని వేడిగల్లా వచ్చినాడు. తమ్ముడ నీరదేనా నీరదేనా ఒక మాట తమ్ముడా, మానవ చెత్తకెట్టుంటదిరా తమ్ముడా, నా బతుకు పాడువాడా, నువ్వు దేవతల పూజకు పోయి తమ్ముడా డబ్బునే నీకు సంతానం దొరకని ఎడరా.
అన్నా
నేను ఏనుగోర వచ్చి పీరుగోర ఎనుకకు మర్రిపోయి నాన్నకు నేనే ముఖం చూపెడుతూ ఈ కోటు మరి బతుకు పాడువాడా, ఈ కోటు సంపాదన ఎవరి కాని తమ్ముడా. మనిషికి మనసిరిగిన వాయ మనసిరిగిన వాయ మనసిరిగితే నిలబడి మండిరిగితే అదుకని. ఓరి తమ్ముడా, నీకేమన్నా నాలో కనిపించి తమ్ముడు నేను బతికే వాళ్ళు తనకు కొడుకురా కొమ్మల నా కొట్టు బతుకు పాడువాడా అని తమ్ముడా నీ మనసిరిగి నీకు బాధ అనిపించి నువ్వు వచ్చే తొవ్వల ఏదన్నా బాయిలో ఏదన్నా తెరువు ఏ చెట్టు కన్నా మీ భార్య భర్తలు మీరు మనసు బాధపడి మీ ప్రాణం తీసుకుంటే నా తోడు అది పోవు, నా తోడు అది పోవు. ఓరి తమ్ముడా,
అన్నా
నా తోడు వస్తుంది తమ్ముడా. అందుకే అంటారు 80 వేల ఎన్ను కాడరాదు, 90 వేల తోడు కాడరాదు అంటారు. తమ్ముడా, నీదేమన్నా మన తిరిగి నువ్వు ఏదన్నా బాయి పాలు తిరుగుబారైతే అటువంటి కనుకనేమి తమ్ముడా నా తోడు వస్తుంది. నా అంగట్లో పోతే అన్ని తీళ్ళు దొరుకుతాయి. కొంచె భూములు కొంచె జాగలు కడత ఇల్లు తోట బాయి చెడిపోతే మగోనికి అరగడియకు ప్రేమకు ఆర్తి దొరుకుతుంది. బతుకునే తమ్ముడా, భూములు కొనవచ్చు, జాగలు కొనవచ్చు, ఇల్లు కట్టవచ్చు, బాయి తవ్వచ్చు, కానీ సత్య మనిషి కనబడతాడా తమ్ముడా? నీ మనసుకి ఏ బాయిల పడి ఏ శరణ పడదని నా మీద నువ్వు ప్రమాణం ఏమని తమ్ముని చేతి తల మీద మోపుకున్నాడు.
పోయిరా తమ్ముడని ఆ తమ్ముణ్ణి బాస చేపించుకున్నాడు. అప్పుడు ఆ బిడ్డ మరదలు దగ్గర తీసుకున్నాడు. చిన్నాడు ఆ మేనమామ మేనత్త ప్రాణం పోతే మరి చిన్ననాడు కాడికి వెళ్ళి ఆ బిడ్డ నిమ్మావతిని సాది సవరించి పెంచి పెద్ద చేసి పరాయి రాజమున మరదలు ఇస్తే నా మేనత్త బిడ్డ నా మేనమామ ప్రాణం పోయింది. ఒకవేళ నా మరదలకు తాగుబోత దొరుకును, తిరిగిపోత దొరుకును, లంగే దొరుకును, దొంగే దొరుకును. మరి పరాయి రాజమున మరదలు ఎందుకు ఇయ్యాలని తోడబుట్టిన తమ్మునికి ఇచ్చి పెళ్లి చేసుడు మైనంపిరాదు. ప్రియపడి కల్లా కళ్ళ భ్రమల కల్లా సాధిన ప్రియమలు గొప్పై నేను చచ్చినాడు నా మరదలైనా కంతే బిడ్డ అయినా కంతే అంటారు. తమ్ముని భార్య బిడ్డతోని సంపూర్ణం, చెల్లెతోని సంపూర్ణం అంటారు. మరదలను తిట్టరాదు, మరదలు నోట మాట అంటే కాసిన గోగును పోసినంత పాపం. తమ్ముడా మీరు ఎట్లా వేణులు అట్లా కడుపు వండి తిరిగి రమ్మని అప్పుడు బండ్ల ధనధాన్యం నింపి ఊరు బంధువు దాకనమ్మ సాగుతోలుతున్నాడేమో.
ఊరుకోరాకరమ్మ.
సుంకరోడు ఎట్లా పరిచి కట్టబట్టి బండి ముంగడ ఉరుకుతడం తలపాక చుట్టుకొని ఊరు బంధు దాకా తమ్ముల్ని బిడ్డను దాకా దోరుతాడు. అమ్మమ్మా ఎంత గుణవంతుడు మైనంపి రాదని మంచైన లోకం ఆడుకుందరు, చెడైన లోకం ఆడుకుందరు. సాగలోళ్ళు ముందడ బండి ముందర నడిచినట్టు పగ్గాలు పట్టుకొని ఊరు బంధు దాకా తమ్ముణ్ణి మరదలను దాకా తోలుతాడు. ఇక పోయిరాలి తమ్ముడు అని అప్పుడు ధీర ధైర్యాలు చెప్పి వెనుకకు మరి
ఆనాడు ఇద్దరు భార్య భర్తలే తన అతను మూడు ఒక బండి కట్టుకొని ఆనాడు భార్య భర్తలు బయలుదేరబట్టనా బయలు వెళ్ళబట్టనా చూడు అరే ఎలాగున్నాడో చూద్దామమ్మా.
స్వామి బాసుడు శంకరుడు యమ్మ.
అరే ధనాధనం
అంబుయ్యానిలో
అవి రెండు అవి రెండు అయ్యో గాది కైలాసంద్రనే కాలు, మనము గాది కైలాసంద్రనే కాలు, రెండు రెండు కాశీ కైలాసంద్రనే కాలు.
కాళ్ళు ఐ రెండు మంచం కూలోయమ్మ కాశీకాయల తొందరని కాళ్ళు
అయ్యో గాది కైలాసంద్రనే కాలు,
కాళ్ళు
కాశీ కైలాసంద్రనే కాలు, రెండు రెండు
ఐ రెండు మంచం కూలోయమ్మ కాశీకాయల తొందరని కాళ్ళు.
కాలు.
ఏయ్,
అరే వాళ్ళు వచ్చేది వల్ల
మరి ఏమి కల్లాది,
వాళ్ళు వచ్చేది వల్ల
మరి ఏమి కల్లాది
అరే రామ ఓ రామ,
అయోధ్య రఘురామ
అరే గుడిలేని కాడారా,
గుండె కడతా ఉన్నారా,
అయ్యో బడిలేని ఊళ్ళల్లా బల్లి కడతా ఉన్నారు.
కాదు బల్ల కడతా ఉన్నారు,
అరే ఒక దేవుడు మెచ్చాలే వరమోడి
పడమోని కట్టాలి,
అరే ఒక దేవుడు మెచ్చాలే పరమోడి
పడమోని కట్టాలి,
మగదేవుడు మెచ్చాలే
పడమోని కట్టాలి. బాబా నాగ మంచిగా లేదా అది?
ఇట్లాంటి బిడ్డను ఒడిగడితే మంచిగుండు మనకు.
అసలు బిడ్డ కొడితే ఏం చేస్తావు నువ్వు?
ఒకవేళ గిట్లాంటి బిడ్డ పుడితే జనగ డిస్టిక్ అనేది సిద్దిపేట డిస్టిక్ అటువంటి వనగానేమి ఇట్లాంటి బిడ్డ పుడితే సిద్దిపేట డిస్టికే కలెక్టర్ చేస్తాను అనుకో.
సిద్దిపేట
సంబరపడనా కలెక్టర్ రాకపోతే కండక్టర్ అయితే, కండక్టర్ అయితే పెద్ద టికెట్ల పోకలు కొడుతుందా?
కలెక్టర్ అయ్యేటట్టు ఉన్నది. కండక్టర్ అన్న చేయలేకుంటే ఇప్పుడు కంప్లీట్ సిస్టమ్ ట్రూ అని బయటకు వస్తాను కొట్టగానే.
కొట్టంగానే బయటకు అంటాగానే ఇట్లా బిడ్డ పుడితే కలెక్టర్ రాకున్నా కండక్టర్ రాకున్నా లక్షల ఖర్చు పెట్టి ముద్ద తప్పించి మన బిడ్డను ఎందుకు డాక్టర్ చేస్తాను అనుకున్నా.
డాక్టర్ చేస్తే మళ్ళీ సూదులు ఎత్తా, గ్లూకోజ్ పెడతా, పొలం నారాలు దొరుకుతాయా పొలకు?
అద్దాలు పెట్టి తింటారా సంబరపడి అదే నా స్మైల్ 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 ముట్టుకున్నది.
ఇప్పుడా అల్తో ఉన్నది పొల, పుట్ట పొల అల్తో ఉన్నది.
అరే
అయోధ్య
అరే మగదేవుడు మెచ్చారే వరకు
పొలమని కట్టాలి,
మగదేవుడు మెచ్చారే
పొలమని కట్టాలి.
ఎర్రాడి ఎండల్లా కొరనంగా ఇట్లా
కొనాడి బాబా ఇటారి ఇటారి
అక్క ఇట్లా రా పడుతున్నది ఇట్లా
బాబా ఈ కుర్చీలు కొంచెం అటు ఇటు వేసుకుంటే మళ్ళీ ఇటు వస్తారు.
రండి అక్క రండి. Just wait, okay just wait అంటాను, జస్ట్ వెయిట్. ఆనాడు ఎర్రటి ఎండల కొరని వస్తుంటే ఏ దేవుడు మెచ్చలేదు, ఒక దేవుడు మెచ్చి ఉరమూడు కట్టే.
ఎప్పుడు నాడు సంతలో ఓడి కట్టకపోయా నాడు ఏ దేవుడు మెచ్చి మనకు ఓడి కట్టకుండా పర్వాలేదు. అనుకోని ఇంకొక దూరం ఎట్లయితే అయిపోయేద్దామా అని దేవుడు పూజ చేసినాం. ఏ దేవుడు మెచ్చి సంతలో ఓడి కట్టలే. ఇప్పటికి ఆఖరి కడసారి మరి ఎక్కడాకి వెళ్ళిపోదామా అని ఇంకా కొంచెం దూరం పోదాం ఆనాడు వయ్య తీసుకుని వెళ్ళిపోదామా అని.